ఏలూరు జిల్లా చింతలపూడి తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ సొంగ రోషన్ కుమార్ ను అధిష్టానం ప్రకటించింది. ఈ క్రమంలో సొంగ రోషన్ కుమార్ నియోజకవర్గంలో నాలుగు మండలాలకు భారీ ర్యాలీగా తరలివచ్చి జంగారెడ్డిగూడెం మండలం గురువాయిగూడెం మద్ది ఆంజనేయ స్వామిని నియోజకవర్గ నాయకులతో కలిసి ఆయన దర్శించుకున్నాడు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు.
అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, యువ నాయకులు నారా లోకేష్ గారికి, మరి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి, jenasena పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. సో ముఖ్యంగా ఈరోజు నన్ను చింతలపూడి tdp ఇన్ఛార్జ్గా నియమించినందుకు వారికి ఎంతో నేను రుణపడి ఉంటాను. సో ఈరోజు నాకు ఇన్ఛార్జ్గా రావడానికి ముఖ్యంగా చింతలపూడి ప్రజలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, అలాగే మీడియా మిత్రులు అందరూ కూడా నా యొక్క ధన్యవాదములు. మరి ఇప్పుడు ఇక్కడ మద్దాంజనేయ స్వామి గుడి దగ్గర ఉన్నాము. మరి మద్దాంజనేయ స్వామి గుడి అంటే చాలా శక్తివంతమైనది. మరి భక్తుల కోరికలు ఇక్కడ తీరుతాయని అందరూ కూడా గట్టి నమ్మకం, విశ్వాసం. అలాగే మద్దాంజనేయ స్వామి యొక్క ఆశీస్సులు మరి చింతలపూడి ప్రజలకు, అలాగే నాకు, tdp కి మెండుగా ఉండాలని, మరి రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీని మరి ఘనమైన విజయంతో సాధించి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నాకు ఇచ్చిన ఇన్ఛార్జ్ పదవిని అందరినీ కలుపుకుంటూ, చిన్న పెద్ద అంటూ తేడా లేకుండా అందరినీ కలుపుకుంటూ మరి పార్టీ విజయానికి నా శాయశక్తులా ప్రయత్నిస్తాను. మరి అలాగే అందరూ కూడా మరి ముందుకొచ్చి పార్టీ కార్యక్రమాల్లో పాల్గొని అన్ని కూడా విజయవంతం చేసి మనం తెలుగుదేశం పార్టీని అధికారంలో తేవాల్సి కోరుకుంటున్నాను. అలాగే చింతలపూడి tdp కి తెలుగు I mean అడ్డా ఇది. మరి ఇప్పుడు మనతోటి jenasena కూడా కలిసి ప్రయాణిస్తున్నారు. మరి tdp jenasena పార్టీలో ఎంత శక్తివంత బలమైన నాయకులు అలాగే కార్యకర్తలు అందరికీ తెలిసిందే. మరి అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి ప్రతి కార్యక్రమాన్ని విజ విజయవంతం చేయాల్సి కోరుకుంటున్నాను. అలాగే నేను కూడా మీకు ఎల్లప్పుడూ అండగా ఉంటాను. నన్ను ఎప్పుడు కూడా మీరు కాల్ చేయొచ్చు, నా దగ్గర రావచ్చు, అందుబాటులో ఉంటాను. మరి నా దగ్గరకు వచ్చిన సమస్య ఏదైనా కూడా నేను దాన్ని తీర్చడానికి ప్రయత్నిస్తాను. ముఖ్యంగా మీ అందరి సహకారం కోరుకుంటున్నాను. మీడియా మిత్రులు కూడా నా యొక్క విజ్ఞప్తి, మీరు కూడా మాకు సహకరించి ప్రతి కార్యక్రమంలో మమ్మల్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. అలాగే నాకు అవకాశం ఇచ్చిన ఇక్కడ జంగారెడ్డిగూడెం టౌన్ ప్రెసిడెంట్ మన రావురి గారికి, అలాగే రూరల్ రూరల్ ప్రెసిడెంట్ మన సాయిల్ సత్యనారాయణ గారికి, అలాగే ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క మండల పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.